మార్పు నినాదంతో తెలంగాణలో అధికారం హస్తగతం చేసుకున్న కాంగ్రెస్ ఆరు గ్యారంటీల అమలుపైనే ప్రధానంగా ఫోకస్ పెట్టింది. పరిపాలనలో తన మార్క్ చాటుకుంటున్న సీఎం రేవంత్ రెడ్డి డ్రగ్ మాఫియా వెన్నులో వణుకు పుట్టేలా యాక్షన్ ఉండాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. భూ కబ్జాదారులు, నకిలీ విత్తనాలు సప్లై చేసేవారిపైన ఉక్కుపాదం మోపాలంటూ అధికారుల్ని ఆదేశించారు తెలంగాణ సీఎం.
ఇది ప్రజల పాలన. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉందంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక తొలిసారిగా జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో సమీక్ష నిర్వహించారాయన. డ్రగ్స్ మాఫియాపై ఉక్కుపాదం మోపాలని ఆదేశాలు జారీ చేశారు. ఆరు గ్యారంటీల అమలు సహా పలు అంశాలపై అధికారులకు కీలక సూచనలు చేశారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. తెలంగాణలోని ప్రతి పల్లె, ప్రతి గిరిజన తండాలో ఈ ప్రోగ్రాం ఉంటుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు గ్రామ సభలు చేపడతారు. ఆరు గ్యారంటీ పథకాలకు అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు. గ్రామ సభల్లో వచ్చిన ప్రతి దరఖాస్తును ప్రత్యేకంగా పరిశీలించేందుకు ఒక్కోదానికి ప్రత్యేకమైన నెంబరిచ్చి వాటిని కంప్యూటరైజ్ చేయాలని సీఎం ఆదేశించారు. డ్రగ్స్ వల్ల పంజాబ్కు పట్టిన గతి తెలంగాణకు పట్టే విధంగా పరిస్థితి మారిందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో డ్రగ్స్ అనే పదం వినపడకుండా కఠిన చర్యలు తీసుకోవాలని అధికారుల్ని ఆదేశించారు. నకిలీ విత్తనాలు టెర్రరిజం కంటే ప్రమాదకరం. నకిలీ విత్తనాల్ని సప్లై చేసేవాళ్లపై ఉక్కుపాదం మోపాలన్నారు. ధరణిలో లోపాల వల్ల వేలాది ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జాకు గురైందన్నారు. ప్రభుత్వ భూములు, సామాన్యుల ఆస్తులకు రక్షణ కల్పించేలా ధరణిని ప్రక్షాళన చేస్తామన్నారు. భూ కబ్జాదారుల భరతం పట్టాలని ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రజా సమస్యల పరిష్కారమే ప్రాధాన్యతగా అంతా సమిష్టిగా పనిచేయాలన్నారు సీఎం రేవంత్. ప్రజల స్వేచ్ఛకు భంగం కలిగించేలా ఎవరు వ్యవహరించినా ఉపేక్షించేది లేదన్నారు. ప్రభుత్వ ఆదేశాలను అధికారులంతా బాధ్యతగా నిర్వర్తించాల్సిందే. ప్రభుత్వ లక్ష్యాల్ని ప్రజలకు చేరవేయడంలో సరిగా పనిచేయకపోతే చర్యలు తప్పవన్నారు.
మీరు ప్రజల చేత శభాష్ అనిపించుకున్నంత వరకే ఈ ప్రభుత్వం మీతో ఫ్రెండ్లీగా ఉంటుంది. మీ పరిపాలనలో లోపాలు జరిగినా, నిర్లక్ష్యం వహించినా, లేదా ఉద్దేశపూర్వకంగా రకరకాల నిర్ణయాలు తీసుకున్నప్పుడు తప్పకుండా ఈ ప్రభుత్వం వాటన్నిటిని కూడా సమీక్షించడం జరుగుతుంది.
ప్రభుత్వ హామీలు, తీసుకున్న నిర్ణయాలు అమలు జరగాలంటే అధికారులు, ప్రజాప్రతినిధులు సేవకుల్లాగా పనిచేయాలన్నారు. సచివాలయంలో ఏ నిర్ణయం జరిగినా క్షేత్రస్థాయిలో అమలు చేయాల్సిన బాధ్యత కలెక్టర్లు, పోలీసు అధికారుల మీదే ఉందన్నారు సీఎం రేవంత్ రెడ్డి.